ధనలక్ష్మి, ఈ పదం చదువు.
ఉసిరి.
ఇది?
ఉసిరి.
ఇది?
ఏరు.
ఇది?
ఏరు.
ఓకే, ఈ రెండింటిలో ఏది సరైనది? ఓకే, మరి ఈ రెండింటిలో? Okay, very good. ఎందుకు ఇదే సరైనది, ఇది సరైనది కాదు ఎందుకు తెలుసా? పదం ప్రారంభంలో అచ్చు శబ్దం వినిపిస్తే ఆ పదాన్ని ఆ అచ్చుతోనే రాయాలి. ఇదే దీని యొక్క నియమం. ఓకేనా? అందుకే చాలా మంది ఉంటుంది ఇలా రాయాలి, కానీ ఇలా రాస్తారు, అవునా? అలాగే ఏరు ఇలా రాయాలి, కానీ ఇలా రాస్తుంటారు. అంటే ఈ వరుసలో ఉన్నవన్నీ సరైనవి అన్నమాట. ఇలా రాయకూడదు. ఓకే, అర్థమైందా ఇప్పుడు? అందుకే ఎప్పుడైనా ఇక్కడ చూసావా, ఉసిరి ఊ అచ్చు కదా, ఏరు ఏ అచ్చు కదా, ఒంటే ఓ, ఉడత ఊ, ఒకటి ఓ, ఉంటుంది ఊ, ఇవన్నీ అచ్చు శబ్దాలతో మొదలైన పదాలు. అందుకే వీటిని అచ్చులతోనే రాయాలి. ఇలా మనం ఈ అల్లులతో రాయకూడదు. చూసావా? వా యా వా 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 వా. ఓకేనా? Very good.